Magical cycle. తన అత్యాశతో విమల ఎలా కష్టాలు పాలవుతుందో ఇంతకు ముందు కథలో మనం చూశాం. విమల తన భర్త ప్రకాష్కి వంట్లో బాలేకపోతే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది.
చెప్పండమ్మా, ఏంటి ప్రాబ్లం?
అది మాకెలా తెలుసు సార్, చూసి మీరే చెప్పాలి.
నేనే చెప్తా, మొదలైతే మీరు ఏమైందో చెప్పండి.
పగటిల నుంచి మా ఆయనంతా పిచ్చి పిచ్చి చేస్తుండు, ఏం మాట్లాడట్లేదు, బిత్తర సూపులు చూసుకుంటా ఉంటుండు.
అవునా? మీ ఆయన పొద్దున్న చూడకూడంది ఏదైనా చూసాడా? లేదా వినకూడంది ఏమైనా విన్నాడా?
ఏమో డాక్టర్, ఇయాల ఆదివారం కదా, షాపింగ్ పోదాం పా అని తీసుకుపోయినా మంచిగానే ఉన్నాడు. షాపోడిచ్చిన బిల్ పేపర్ చూసినప్పటి నుంచి ఇట్లా చేస్తుండు.
అర్థమైంది. ఇలాంటి సిచ్యువేషన్లు మనకి మస్తు ఎదురైనాయి. దీనికి ట్రీట్మెంట్ అస్సలు లేదు.
మరిప్పుడు ఏం చేయాలి డాక్టర్?
జరిగింది ఓ కల అని మర్చిపోతే తప్ప మామూలు మనిషి కాలేడు.
మర్చిపోవాలంటే ఏం చేయాలి డాక్టర్?
నేను గోళీలిస్తా.
ఎందుకు, ఆవిటితోని ఆడుకోనీకా?
ఇలాంటి చెత్త జోకులెయ్యకు అని మొదాలే చెప్పినా గదా. గోళీలంటే ఆడుకునేవి కాదు, వాడుకునేవి. ఇవి రోజు మూడు పూట్ల మూడు రోజులు వెయ్యండి
అని కొన్ని టాబ్లెట్స్ ఇచ్చాడు. అవి తీసుకుని ఇంటికొచ్చారు. తెల్లారి ప్రకాష్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. విమల ఆ ఊర్లో సర్కస్ జరుగుతూ ఉంటే చూద్దామని వెళ్ళింది. మాధవ్ అనే సర్కస్ అతను సైకిల్తో రకరకాల ఫీట్లు చేస్తూ ఉన్నాడు. బురదలో కూడా చాలా ఫాస్ట్గా సైకిల్ తొక్కుతూ ఉన్నాడు. తాడు మీద సైకిల్ ఎక్కుతూ ఉన్నాడు. అవి చూసి ఊర్లో వాళ్లలో ఒక ఆవిడ, అబ్బా ఎంత మంచిగా చేస్తుర్రు, ఆ సైకిల్ ఫీట్ చూడు, అంత సన్నతాడు మీద కూడా ఎట్లా తొక్కుతుండో అని పొగుడుతూ ఉంటే విమలకి నచ్చక అక్కడి నుంచి ఇంటికొచ్చింది. ఇంటికొచ్చి, చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేసిర్రు కనుక అట్లా చేస్తుర్రు, లేకపోతే చేస్తారా, పెద్ద గొప్ప అని పొగుడుతుర్రు అని అనుకుంటూ టేబుల్ మీద టాబ్లెట్స్ ఉండడం చూసి, అయ్యో ఈయన టాబ్లెట్స్ మర్చిపోయినట్టుంది కదా, ఇవి వేసుకోకపోతే ఆయన మళ్ళీ పిచ్చోడైతాడు, అర్జెంటుగా ఇచ్చి రావాలే, ఎట్లా ఏం చెయ్యాలి అని కంగారు పడుతూ అత్త వాళ్ళింటికొచ్చింది. విమల కంగారు చూసి,
ఏమైందే, ఏమో ఆగమాగమైతున్నావు?
మీ కొడుకు డాక్టర్ ఇచ్చిన గోళీలు ఇంటికాన్నే మర్చిపోయిండు, ఇవి పగటిల్లి తిన్నాక ఖచ్చితంగా వేసుకో అని డాక్టర్ చెప్పిండు. ఆఫీస్ చాలా దూరం ఉంది, ఎప్పుడు పోవాలే ఏంది అర్థమైతలేదత్తమ్మా.
అట్లనా, సరే నువ్వు ఆగంగాకు, నేను సైకిల్ ఇస్తా, అది తీసుకొని పోయి ఇచ్చిరా.
ఏంది సైకిలా? అది తొక్కుకుంటా పోతే ఆయన గోళీలిచ్చుడు కాదు, నేనేసుకోవాలే.
ఏం కాదు, రెండు నిమిషాలలో పోతావు వస్తావు.
రెండు నిమిషాలా? ఏందత్తమ్మా, ఆఫీస్ ఏమన్నా మన ఇంటెనుకుందా?
నీకు షుగర్ ఉందనే, ఏ ముచ్చట పురాగా ఇనవు. నేనిచ్చేది ఉత్త సైకిల్ కాదు, మ్యాజికల్ సైకిల్. అదెక్కి కూసో అంతే, అదే నిన్ను జెట్ స్పీడ్లా తీసుకుపోయి తీసుకొస్తుంది.
మ్యాజికల్ సైకిలా? ఆ ముచ్చట మొదలు చెప్పొచ్చు కదా అత్తమ్మా, జల్దీ ఇయ్యుర్రి అని అంది. అత్త సైకిల్ తెచ్చి ఇచ్చింది. ఆ సైకిల్ ఎక్కి ఒక్కసారి ఫెడల్ మీద అడుగుపెట్టి తొక్కింది. అంతే, కన్ను మూసి తెరిచేలోపు ప్రకాష్ ఆఫీస్ దగ్గరుంది. టాబ్లెట్స్ ఇచ్చి తిరిగొచ్చి సైకిల్ చూస్తూ, మ్యాజికల్ సైకిల్, ఆ సర్కస్ వాళ్ళు చిన్న చిన్న ఫీట్లు చేసేందుకే జనాలు చప్పట్లతో జేజేలు కొడుతుర్రు. అదే మనం ఈ సైకిల్ మీద ఎక్కి వాళ్ళకంటే ఎక్కువ చేస్తే అప్పుడు ఊరందరి ముందు మనమే తోపైతాం
అని అనుకుని, ఉదయం మీరు చూసింది అసలు సర్కస్ కాదు, అదెలా ఉంటుందో సాయంత్రం నేను చూపిస్తా, అందరూ రండి, టికెట్ ఇరవై మాత్రమే అని ఊర్లో సాటి పేయించింది. ఊరి జనాలందరూ మాధవ్ వాళ్ళ సర్కస్ సెట్ దగ్గరకు వచ్చారు. అందరూ వింతగా గుసగుసలు పెట్టుకుంటూ ఉన్నారు. ఏందే ఈ విమల సర్కస్ ఎప్పుడు నేర్చుకుంది?
ఏమో, ఆ సర్కస్సోళ్ళ పిల్లనే కావచ్చు, పెళ్లి కాకముందు.
అంతే అయ్యుండొచ్చు, ఏం చేస్తుందో చూద్దాముండు
అని అందరూ అనుకుంటూ ఉన్నారు. విమల తన సైకిల్ తీసుకుని రానే వచ్చింది. మొదటగా బురదలోకి సైకిల్ దించి, అతని బురదలో తొక్కిన స్పీడ్ కంటే పది రెట్ల స్పీడ్ నేను తొక్కుతా చూడండి అన్నారు, సప్పట్లు కొడుతూ ఉండండి అని చెప్పి సైకిల్ ఎక్కి పెడల్ మీద కాలేసి తొక్కింది. రాకెట్లా సైకిల్ బురదలో దూసుకుపోతుంది. అది చూసి ఊరంతా ఆశ్చర్యపోయారు. మాధవ్ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఒక సన్న గీత మీద ఏమాత్రం పక్కకి వెళ్లకుండా తొక్కాలి. విమల అది కూడా చేసింది. అది చూసి,
ఈమె ఇంత కరెక్ట్గా నాకంటే మంచిగా ఎట్లా చేస్తుంది? చూస్తుంటే ఆమె సైకిల్కి ఏదో శక్తుంది, చెప్తా
అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళాడు. ఈసారి రెండు కర్రలు పాతి వాటికి ఒక తాడు కట్టారు. ఆ తాడు మీద సైకిల్ తొక్కాలి. విమల అందరికీ ఫ్లయింగ్ కిస్సులు ఇస్తూ చేతులు ఊపుతూ అభివాదం చేస్తూ ఉంది. ఈ గ్యాప్లో మాధవ్ విమల మ్యాజికల్ సైకిల్ తీసి తన సైకిల్ని పెట్టేశాడు. అది గమనించని విమల మాధవ్ సైకిల్ ఎక్కి ఆ తాడు మీద తొక్కబోయింది. రెండడుగులు తాడు మీద ముందుకెళ్ళిందో లేదో సైకిల్తో సహా కింద ఉన్న బురదలో పడిపోయింది. అది చూసి ఊరంతా పగలబడి నవ్వారు.
మస్తుంది నీ బురద సర్కస్, ఇంకోసారి చెయ్యి, వన్స్ మోర్ వన్స్ మోర్ అని అనుకుంటూ నవ్వుతూ ఉన్నారు. బురదలో ఉన్న విమల వాళ్ళ నవ్వుల్ని చూసి కోరి కొరివితో తల దువ్వుకున్నట్టుంది ఛ అని అనుకుంటూ ఆ బురదలో నుంచి పైకొచ్చింది. పైనున్న మాధవ్,
కడుపు నింపుకోవడానికి మేము కష్టాలు పడుతుంటే పేరు కోసం నువ్వు మా కడుపు మీద కొడదామని చూస్తావా? నువ్వు తొక్కింది నీ సైకిల్ కాదు, నా సైకిల్
అని అన్నాడు. ఆ మాటకి విమల ఆశ్చర్యపోయింది. ఆ సైకిల్ వల్లనే ఇవన్నీ చేసినా అని నీకే మెరుకా?
నేను నీకంటే పెద్ద మాయలోణ్ణి. పో, ఇంటికి పోయి ఆ బురద కడుక్కో.
కడుక్కుంటాలే తీ, బుద్ధి తక్కువే చేసిన ఈ పని, ఊరు మంది ముందు ఇజ్జతంతా పోయింది అని బాధపడుతూ ఇంటికెళ్తూ ఉంది.
Run.
Fake R M P. Nagendra అనే సేటుకి ఒక్కడే కొడుకు, పేరు రాజు. ఏ పనీ చేసేవాడు కాదు. తన కొడుకు పెద్ద డాక్టర్ అవ్వాలన్నది నాగేంద్ర కల. కాని రాజు ఐదో క్లాస్ ఐదుసార్లు ఫెయిల్ అయ్యాడని స్కూల్లో వాళ్ళు రాజుని స్కూల్లోకి రానివ్వలేదు. నాగేంద్ర భార్య రాణి చేసిన గారాభం వల్ల రాజు చెడిపోయాడు.
మెడికల్ ఎంట్రన్స్కి మంచిగా ప్రిపేర్ అవుతున్నావా?
రాజుకి పొలమారింది. అప్పుడు రాజు వాళ్ళమ్మ, అరే ఏందయ్యా నువ్వు పోరన్ని అన్నం కూడా నిమ్మలంగా తిన్నియవా? రాణి నాగేంద్ర చొక్కా జేబులో నుంచి డబ్బులు తీసి రాజుకిచ్చింది. నాగేంద్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఇగో బిడ్డా, గీ పైసలు తీసుకుపోయి బయటేమైనా తిను. రాజు అతని ఫ్రెండ్స్ ఇద్దరూ బైక్ మీద ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు.
అరే రాజుగా, సినిమా పోదామరా?
ఏ పోరా, నా మూడే మంచిగా లేదు. మా అయ్య నన్ను డాక్టర్ అయ్యేదాకా ఇడిచిపెట్టేటట్లేడు.
అరే ఇడిచిపెట్టరా, ఎందుకు ఊరికే టెన్షన్ పడతావు?
కొద్ది రోజులు గడిచాక తండ్రి కొడుకులిద్దరూ భోజనం చేస్తూ ఉండగా,
నాయనా, నాకు మెడికల్ కాలేజీలో అడ్మిషన్ దొరికింది.
నేను చెప్పలేదా నా కొడుకు ఎన్నటికైనా పెద్ద డాక్టర్ అయితాడని? అడ్మిషన్ దొరికిందని చెప్పి రాజు ముంబై వెళ్ళాడు. నాలుగు సంవత్సరాల పాటు ఇంటి దగ్గర నుండి డబ్బులు తీసుకుని బాగా దుబారా చేశాడు. చదువు లేదు, ఏం లేదు, జల్సాలు చేస్తూ జులాయిగా తిరుగుతూ టైమంతా వేస్ట్ చేశాడు. నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. ఇంటికి తిరిగెళ్లాల్సిన టైం వచ్చింది. రాజు వాళ్ళ నాన్న నాగేంద్రకి ఫోన్ చేశాడు.
బిడ్డ, నువ్వు ఎప్పుడు వస్తున్నావు? నీ చదువు పోయిన ఏడే అయిపోయింది కదా.
ఇంటర్న్షిప్ నడుస్తుంది కదా నాయన, ఇంకా నా పోస్టింగ్ కూడా పక్కలోనే వచ్చింది.
తన వెనకాతలున్న తన ఫ్రెండ్స్ హిహిహి అని నవ్వుకుంటూ ఉన్నారు.
మంచి ముచ్చట చెప్పినావు బిడ్డ.
రాజు డాక్టర్ సర్టిఫికెట్స్ అన్నీ నకిలీవి చేయించుకున్నాడు. వాటిని పెట్టుకుని పక్కూర్లో క్లినిక్ పెట్టాడు. కొన్ని మందుల పేర్లు బట్టి పట్టి గుర్తుపెట్టుకున్నాడు. ఒకరోజు ఒక పేషెంట్ రాజు దగ్గరకొచ్చి,
డాక్టర్ గారు, కడుపులో ఒక్కటే గడగడ.
పెళ్ళిళ్ళకి పోయి బాగా తిన్నట్టున్నావు.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కదా డాక్టర్ సాబ్, తినుడు తాగుడు నడుస్తానే ఉంటది.
రాజు ఒక పరదా చాటుకు వెళ్ళి హాజమోలా సీసాలోంచి కొన్ని మాత్రలు తీసి వేరే సీసాలో వాటిని నింపి మళ్ళీ బయటకొచ్చాడు.
ఇగో ఈ గోళీలు రోజు పొద్దుగాల ఒకటి పొద్దున్న ఒకటి తిన్నాక గరంగన పాలతో కలిపేసుకో, మూడు రోజులలో తక్కువ అవుతుంది.
సరే డాక్టర్, చల్లగుండాలి మీరు.
ఒకరోజు రాజు దగ్గరకొచ్చిన రోగుల్లో ఒకరిద్దరికి వ్యాధి తీవ్రమైంది.
ఏ డాక్టర్కు చూపెట్టినావు? యాడుంటాడు ఆయన?
గదే గా రాజు క్లినిక్ ఉన్నది గదా, ఆన్నే బిడ్డా.
రాజా చూపెట్టు నాకు.
అగో సూడు, అదే గాని క్లినిక్కు.
రవి రాజు క్లినిక్కి చేరుకుని క్లినిక్ కిటికీలోంచి చూశాడు.
వీడు నాగేంద్ర కొడుకు, వీడు డాక్టర్ కాదు ఏం కాదు. సాయి తీసుకుని లోపల పో.
ముసలామె చాయ్ తీసుకొచ్చింది. రాజు చాయ్ తాగాడు. రవి ముసలామె మరికొందర్ని తీసుకుని లోపలికొచ్చాడు.
డాక్టర్ సార్.